శ్రీ రాధాకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉన్నతమైన లక్ష్యాలని సాధించాలి అని ప్రతినిత్యం కష్టపడి సమయం సందర్భం లేకుండా తిండి తిప్పలు మానేసి పనిచేసే వాళ్ళకి ఒకానొక సందర్భంలో ఇంత చేసి నేను సాధించేది ఏంటి అనే నిరాశ కలుగుతుంది. దీన్నే నైరాశ్యము అంటారు. లేదా నా జీవితం కోసం, నా భార్య పిల్లల కోసం, నా కుటుంబం కోసం నేను ఇంత చేస్తున్నాను కదా, దీనివల్ల నేను చివరగా ఏం పొందుతాను అనేటటువంటి నిరాశ ఏర్పడుతుంది ఒక్కొక్క సందర్భంలో. దీన్నే నైరాశ్యము అంటారు, లేదా మిడ్ లైఫ్ క్రైసిస్ అని ఇంగ్లీష్ వాళ్ళు ముద్దుగా పిలుచుకుంటారు. మన శాస్త్ర పరిభాషలో దీన్ని నైరాశ్యము అంటారు. సాధించి మాత్రం ఏం చేస్తాం, పొంది మాత్రం ఏం ఆనందం వస్తుంది, ఇకేం చేయడానికి లేదులే అనేటటువంటి నిరాశగా జీవించడాన్ని నైరాశ్యము అంటారు, లేదా మిడ్ లైఫ్ క్రైసిస్. అయితే బుద్ధికి పరిపక్వత లేనప్పుడు ఇది రాదు. బుద్ధి పూర్తిగా పరిపక్వత చెందిన తర్వాతే ఈ నిరాశ నిస్పృహలు లేదా నైరాశ్యము అనేది మానవుడికి కలుగుతుంది. ఎవరికి కలుగుతుంది అంటే ప్రతి మానవుడికి కలుగుతుంది. ఈ జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఈ నైరాశ్యము అనేది మన దగ్గరకు వస్తుంది. దీని నుంచి బయటపడాల్సిందే, లేదా జీవితం దుర్భరం అయిపోతుంది, ఎందుకు పనికి రాకుండా పోతుంది, వ్యసనముల పాలైపోతుంది. కాబట్టి దీని గురించి మనం స్పష్టంగా అవగాహన ఉండాలి. ఇటువంటి స్థితిలో మనం ఉన్నాము అనుకున్నట్టయితే దీని నుంచి బయటపడడానికి ఏం చెయ్యాలో కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ నైరాశ్యం ఎందుకు కలుగుతుంది అంటే, చిన్నతనంలో స్త్రీ అయినా పురుషుడైనా సరే బాల్యంలో ఏమనుకుంటారు, నేను పెరిగి పెద్ద అయిన తర్వాత గొప్పవాడిని అవుతాను, పేదవాళ్ళందరినీ ఉద్ధరిస్తాను అనుకుంటారు. కానీ పెరిగి పెద్ద అయిన తర్వాత ప్రపంచం యొక్క యథార్థ స్థితి ఏంటి, అది చాలా సంపదలతో ఉంది, నేనే పేదవాణ్ణి అనే విషయాన్ని స్పష్టంగా అర్థం చేసుకుంటారు. అప్పుడు కలుగుతుంది ఈ నైరాశ్యము అనేటటువంటి స్థితి. అలాగే బాల్యంలో స్త్రీ అయినా సరే పురుషుడైనా సరే ఎదిగే క్రమంలో ఏమనుకుంటారు, నేను సంపాదించబోయే జ్ఞానంతో లేదా నేను సంపాదించబోయే డబ్బుతో ప్రపంచాన్ని శాసిస్తాను, ప్రపంచాన్ని జయిస్తాను, లేదా ప్రపంచం మీద నాదైన ముద్రని నేను వేస్తాను అని కలలుగంటూ ఎదుగుతారు. ఈ ఎదిగే క్రమంలో చదువుకుంటారు, ఉద్యోగాలు చేస్తారు, అలాగే కుటుంబాన్ని పొందుతారు, వివాహాలు చేసుకుంటారు, సంతానాన్ని పొందుతారు, గృహములు నిర్మిస్తారు, వాహనాలు కొనుక్కుంటారు. ఇవన్నీ సహజంగా జరిగేవే. కానీ ఒకానొక సందర్భంలో ఈ జ్ఞానం పూర్తిగా పరిపక్వత చెందిన తర్వాత ఈ ప్రపంచానికి నా వల్ల ఏ ఉపయోగం లేదు, అలాగే ప్రపంచానికి నాతో ఏ సంబంధము లేదు, అంటే నేనున్నా లేకున్నా సరే ప్రపంచం హాయిగా ఉంటుంది అనే విషయం బుద్ధికి స్పష్టంగా తెలిసిన రోజు ఈ నైరాశ్యము అనేది ఏర్పడుతుంది. దీన్నే మిడ్ లైఫ్ క్రైసిస్ అని ఇంగ్లీష్ వాళ్ళు అంటారు. అయితే ఇది 35-45 సంవత్సరాల మధ్య కాలంలో ఏర్పడుతుంది అనేది ఒక వాదన. కానీ బుద్ధి పూర్తిగా పరిపక్వత చెందినప్పుడు వెంటనే కలుగుతుంది అనేది శాస్త్ర పరిభాష. అంటే ప్రపంచం అర్థం అవనంతసేపు ఇదేం లేదు, నేను ఇంకా ఏదో సాధిస్తాను, ఏదో పొందుతాను, ఏదో చేస్తాను అనే మానవుడు పరిగెత్తుతున్నాడు, ఏదో ఒక లక్ష్యం వెనకాల జీవిస్తున్నాడు. కానీ బుద్ధికి పరిపక్వత కలిగినప్పుడు ఇది చేసి మాత్రం నేనేం సాధించగలను, ఇది పొంది మాత్రం నాకేం ఆనందం కలుగుతోంది అనేటటువంటి నిరాశ, నిస్పృహలు వస్తున్నాయి. ఎప్పుడు? బుద్ధికి పరిపక్వత కలిగినప్పుడు. కాబట్టి ప్రతి మానవుడికి తన జీవితంలో ఏదో ఒక సందర్భంలో బుద్ధి పూర్తిగా పరిపక్వత చెందుతుంది. ఆ చెందిన కాలంలో కొంతకాలం ఈ మిడ్ లైఫ్ క్రైసిస్ అనేది లేదా నైరాశ్యము అనేది మానవుణ్ణి ఆవహిస్తుంది. ఆ సందర్భంలో వీడు ఏ పని చేయడు, లేదా ఏ కార్యము సంకల్పించడు, లేదా కొత్తగా ఏ ప్రయత్నము చేయడు, ఏం సాధించాలనిపించదు, ఊరికే తిని కూర్చుంటాడు. అలా అని చేయడానికి పనులు లేవు, చూడడానికి కుటుంబం లేదు అంటే అన్నీ ఉంటాయి. అన్ని సంపదలు ఉన్నప్పటికీ ఏమీ చేయకుండా అలా కాలాన్ని వృధాగా వెళ్ళబుచ్చుతాడు. ఈ సందర్భంలోనే వ్యసనముల పాలవుతాడు. ఈ సందర్భంలోనే శరీరాన్ని, దాంట్లో వేసే ఆహారాన్ని పట్టించుకోడు. ఇష్టం వచ్చినట్టు తింటాడు, ఇష్టం వచ్చినట్టు తిరుగుతాడు, వ్యసనాల పాలైపోతాడు, జీవితం దుర్భరంగా మారిపోతుంది. ఎప్పుడు? ఈ నైరాశ్యము అనేది జీవితంలో కలిగినప్పుడు. కాబట్టి ప్రతినిత్యం మనం ఏం చేయాలి? అజ్ఞానంతోనే ఉండాలి. అంటే జీవితంలో చచ్చిపోయే ముందు రోజు వరకు నేను ఈ ప్రపంచాన్ని శాసిస్తా, నేను ప్రపంచాన్ని జయిస్తా, నేను ప్రపంచం మీద నాదైన ముద్రని వేస్తా అనే అజ్ఞానంతోనే బతకాలి. అది చాలా గొప్ప విషయం. అంటే ప్రపంచాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం అందరికీ లేదు, మనకు అంతకన్నా లేదు. మనం ఎంతవరకు మనం ప్రపంచాన్ని అర్థం చేసుకోవాలో అంతవరకు అర్థం చేసుకుంటే చాలు. మన పని, మన లక్ష్యము, మన కార్యసాధన, ఇందులో వచ్చే ఆటంకాలు, విఘ్నాలు, వాటి నుంచి మనం ఎలా బయటపడదాం అనేది చూసుకుంటే సరిపోతుంది. అయితే చాలా సందర్భాల్లో రోజు ఒకేలాంటి పని, నెలంతా ఒకేలాంటి పని, జీవితం మొత్తం అదే ఉద్యోగం లేదా అదే పని చేయడం వల్ల కూడా ఈ నైరాశ్యం ఏర్పడుతుంది, జీవితంలో కొత్తదనం లోపించి. ఇప్పుడు ఈ నైరాశ్యం నుంచి బయటపడాలి అన్నప్పుడు మనమేం చేయగలము అంటే జీవితంలో ఏదైనా కొత్తగా చేయాలి. కొత్తగా చేయాలంటే వ్యసనములు అవి కాదు, రోజు చేయకుండా ఉండే పని లాంటిది, ప్రతినిత్యం మన జీవితంలో లేనటువంటి పని చేయాలి. అంటే మీ ఉద్యోగానికి, మీ కుటుంబానికి లేదా మీరు చేసే వృత్తి వ్యాపారాదులకు సంబంధం లేని ఇంకో పని ఏదన్నా చేయగలగాలి. అది సంగీతం నేర్చుకోవడం అవ్వచ్చు, సాహిత్యం చదవడం అవ్వచ్చు, కథలు రాయడం అవ్వచ్చు, కవితలు రాయడం అవ్వచ్చు, పాడడం అవ్వచ్చు, లేదా మీరు చిన్నప్పుడు కొన్ని ఇంట్లో పక్కన పెట్టినటువంటి గిటార్లు, వైలిన్లు ఏవో ఉంటాయి, అవి తీసి మళ్ళీ నేర్చుకుందామనే ప్రయత్నం చేయొచ్చు. ఇది మనకి మన కోసం మనం ఇచ్చుకునేటటువంటి ప్రయారిటీ అవుతుంది. అంటే ఆత్మసంతృప్తి కోసం చేసే పని.
ఇది మన వృత్తి ఉద్యోగాలతో ఏ సంబంధం లేకుండా ఉంటే మరీ మంచిది. అది మరింత మనకు ఆత్మసంతృప్తిని, మరింత ఆనందాన్ని ఇస్తుంది. అంటే రోజూ చేసే పని కాకుండా కొత్తగా ఏదైనా ప్రారంభించి చెయ్యాలి. లేదు చేయడానికి ఏ పని లేదు, మీ బండి తీసుకుని మళ్ళీ మీ స్పోర్ట్స్ బైక్ ఉండాలి, హెల్మెట్ ఉండాలి, రైడింగ్ జాకెట్ ఉండాలి అని అనుకోక్కర్లా. మీ బైక్ తీసుకుని ఫోన్లో నావిగేషన్ లేకుండా ఒక 30-40 కిలోమీటర్లు ప్రయాణం చేసి ఒక టీయో కాఫీయో తాగి మళ్ళీ తిరిగి ఇంటికి రావచ్చు. దీంట్లోంచి ఏమీ రాదు, కానీ మన కోసం మనం బ్రతకడం. ఇప్పటి వరకు ఏం చేసాం? కుటుంబం కోసమో, సమాజం కోసమో, ఉద్యోగం కోసమో బతుకుతున్న మనం ఎప్పుడైనా ఇలాంటివి కొత్తగా ప్రయత్నించినప్పుడు ఈ నైరాశ్యం అనేది లేకుండా ఉంటుంది. బుద్ధికి కొత్త ఆలోచనలు, బుద్ధికి కొత్త కార్యాచరణలు, బుద్ధికి కొత్త మార్గములు ఏర్పడతాయి. బుద్ధి ఇంకా స్పష్టంగా పనిచేస్తుంది. ఉన్నతమైన లక్ష్యం వైపు ప్రయాణించే మానవుడు తన లక్ష్యాన్ని చెదిరిపోకుండా ఆ లక్ష్యాన్ని సాధించగలుగుతాడు. అంతేగాని రోజూ పనిచేస్తున్నాను కాబట్టి నాకు నిరాశ వచ్చేసింది, రోజు ఇదే పని చేయాలా అనే నిరాశ వచ్చేసింది, లేదా నిస్పృహ వచ్చేసింది, నిరుత్సాహం వచ్చేసింది అని డీలా పడిపోయి వ్యసనములు పాలైపోయి శరీరాన్ని పాడు చేసేసుకుని జీవితాన్ని పాడు చేసేసుకుని ఒకరోజు హాయిగా చచ్చిపోతా అనకూడదు. కాబట్టి ఉత్సాహంగా పనిచేయాలి, ఉన్నతమైన లక్ష్యాల్ని సాధించాలి, నిరాశ నిస్పృహలకు లోనవ్వకూడదు. నేను ఏదైనా సరే సాధించగలను, నా వెనకాల భగవంతుడు ఉన్నారు, నా వెనకాల అమ్మవారు ఉంది అని స్పష్టంగా నమ్మి పనిచేయాలి. అలాగే శాస్త్రంలో ఏం చెప్తారంటే ఉత్సాహం, సాహసం, ధైర్యం, బుద్ధి, శక్తి, పరాక్రమం షడైతే ఎత్ర తిష్టంతి తత్ర దేవోపి తిష్టతి. ఈ ఆరు గుణాలు ఎక్కడుంటాయో అక్కడ భగవంతుడు కూడా ఉంటున్నాడు. ఏంటవి? ఉత్సాహం, సాహసం, ధైర్యం, బుద్ధి, శక్తి, పరాక్రమం. ఇవన్నీ ఉన్న మానవుడు జీవితాంతం సర్వ సౌఖ్యాలు అనుభవిస్తాడు. అలాగే ఉన్నతమైన లక్ష్యాలన్నీ సాధిస్తాడు, జీవితంలో ఆనందంగా జీవిస్తాడు. అన్నిటికన్నా ముఖ్యం మనం ఎంత డబ్బు సంపాదించాం, ఏ ఉద్యోగం చేసాం, ఏ దేశంలో ఉంటున్నాం, లేదా ఏ ఊళ్ళో ఉంటున్నాం, ఏ కమ్యూనిటీలో ఉంటున్నాం, మనకి ఏ కారు ఉంది, ఏ బైక్ ఉంది, ఇవన్నీ కాదు. మనం ఎంత ఆనందంగా ఉన్నాము, ఎంత ఉత్సాహంగా ప్రతిరోజు చేసే పనిని చేస్తున్నాము అనేది చాలా ముఖ్యం. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకుని ఆనందంగా జీవించాలి, అన్ని లక్ష్యాల్ని సాధించి తీరాలి. ఏం సాధించకపోయినా సరే ఆనందంగా ఉండాలి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.